ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూద్దాం ఏ జిల్లాలో ఎలా సాగుతుందో. ప్రస్తుతం నల్గొండ జిల్లాకు వెళ్దాం. మా ప్రతినిధి రేవన్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. రేవన్, స్టార్ట్ అయిందా కార్యక్రమం? జనాలకు ఇప్పటికీ ఎంత చూసినా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఏమైనా అక్కడ అభ్యంతరాలు కానీ లేదా అవాంతరాలు కానీ ఎదురవుతున్నాయా? ఎలా సాగుతోంది?
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి అభయహస్తం కార్యక్రమం అయితే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకే ప్రారంభమైంది. దీనికి పెద్ద ఎత్తున ఈ సభలకు కూడా జనం అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం నా అంటే నల్గొండ జిల్లా నకిరేకల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి తొమ్మిదో వార్డులో ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున జనం కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల తొలి రోజు పద్నాలుగు వందల డెబ్బై మూడు గ్రామాల్లో పద్దెనిమిది మున్సిపాలిటీల్లో ఈ అభయహస్తం కార్యక్రమానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగుతుంది. దాదాపు ఐదు వేల ఐదు వందల అరవై ఎనిమిది కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్లో చాలామంది కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించి దరఖాస్తులు చేసుకునేందుకు పెద్ద ఎత్తున కౌంటర్లు కూడా ఏర్పాటు చేసింది. ఈ కౌంటర్ల వద్ద తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలు ఏదైతే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఫామ్లను అయితే అంటే ఫిలప్ చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి మాకు కనిపిస్తూ ఉంది. దాదాపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంతటి కూడా ఇదే రకమైన క్రౌడ్ అయితే కొనసాగుతుంది. మనం చూస్తున్నట్టుగా ఏదైతే ప్రభుత్వం దాదాపు అంటే ఈ అభయహస్తానికి సంబంధించి ఐదు అంటే పథకాలకు సంబంధించి కూడా ఈ పథక అంటే ఈ ఫామ్ని అయితే ఇస్తుంది. ఈ ఫామ్లో ఒక్కొక్కటి అభయహస్తం, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి వంటి పథకాలకు సంబంధించి అయితే ఈ ప ఈ ఫామ్లో పేర్కొంది. ఈ ఫామ్లో పేర్కొన్నట్టుగా అన్ని వివరాలను పూరించడంతో పాటు తమ వద్ద ఉన్నటువంటి రేషన్ కార్డు కానీ ఇంకేదైనటువంటి ఆధార్ కార్డు ఉన్నా కానీ ఈ రెండింటినీ కూడా జిరాక్స్ కాపీలు వీటికి జత చేసి ఇక్కడ అయితే ఈ కౌంటర్లు ఇస్తే సరిపోతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ చాలామంది కూడా అంటే అయోమయంలో ఉన్నారు. ఏ పథకాన్ని ఎట్లా అప్లై చేయాలి, ఏది వర్తిస్తుంది, ఏది వర్తించదు అనే ఆందోళన కూడా ఉంది. మనతో పాటు ఒక లేడీ కూడా వచ్చింది. చెప్పమ్మా, దేనికోసం వచ్చావు, దేనికోసం అప్లై చేస్తున్నావు?
ఇల్లు లేదండి, జాగా లేదు, ఇల్లు లేదు దానికి.
అట్లా ఆధార్ కార్డు జిరాక్స్ కార్డు ఉందా మీ దగ్గర?
తీసినామండి, ఇప్పుడు తీసుకొచ్చాను.
ఇల్లు లేదు.
లేదు, జాగా లేదు.
మొత్తం మీద అదే చాలామంది ఇల్లు లేనటువంటి వాళ్ళు అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ చేయూత పథకంలో భాగంగా రైతు భర భరోసా కార్యక్రమంలో భాగంగా కావాల్సినటువంటి స్కీమ్లను తమకు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ పథకాలు నింపి కూడా ఈ ఫామ్లు అయితే నింపి కూడా పూర్తిగా అంటే ఇక్కడ ఈ స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తొలి రోజు అయితే అనూహ్య స్పందన అయితే కొనసాగుతుంది. ఇది ఆరో తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా మనకైతే అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.
రైట్, అది.